రాష్ట్రంలో పేదలకు గౌరవప్రదమైన జీవితాన్ని అందించడం కోసం, వారికి ఆర్థికంగా అండగా ఉండడం కోసం కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేస్తుందని కొమరోలు తెలుగుదేశం పార్టీ నాయకుడు, సొసైటీ అధ్యక్షుడు ముత్తుముల సంజీవరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా నేడు ఆగస్టు 1న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఉదయం 7 గంటల నుండి లబ్ధిదారులకు అందజేయడం ప్రారంభించారు. సచివాలయ పరిధిలోని అన్ని రకాల ఉద్యోగులు, వీఆర్ఓలు పెన్షనర్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ ఎంపీటీసీ సొసైటీ అధ్యక్షులు ముత్తుముల సంజీవరెడ్డి కొమరోలులోని పలు వీధులలో మహిళలకు పెన్షన్లు అందజేశారు. ఒంటరి మహిళలకు నూతన పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ముత్తుముల సంజీవరెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను పెంచి ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారులకు అందజేస్తున్నారని, ఈ పథకం కింద వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ట్రాన్స్జెండర్లు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ కూడా పెన్షన్లు అందజేస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించడం, సంక్షేమాన్ని అందించడం ఒక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే సాధ్యమని, గిద్దలూరు నియోజకవర్గంలో సంక్షేమాన్ని ప్రజలకు అందించేది ముత్తుముల అశోక్ రెడ్డి మాత్రమే అని కొనియాడారు.